ప్రపంచ రాజకీయ వేదిక కొన్నిసార్లు ఒక పెద్ద కామెడీ షోలా మారిపోతుంది. దానికి ఈ సంఘటనే అతిపెద్ద ఉదాహరణ. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ మధ్య జరిగిన ఈ భజనా కార్యక్రమం చూస్తే మీరు నవ్వాపుకోలేరు. అంతర్జాతీయ వేదికపై పాకిస్తాన్ తన పరువుని ఎలా తాకట్టు పెట్టిందో మీరే చూడండి.
Do you want to say what you said to me the other day? And the, come, would you like to say what you said the other day? I think it's it was so nice. Please.
ఇందాక మీరు చెప్పారే, అది మళ్ళీ ఒకసారి చెప్పండి.
వెరీ స్ట్రాంగ్ పర్సనాలిటీ సార్. ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఆ వయసులో చించేస్తుంటారు సార్.
ఈజిప్టులో గాజా శాంతి సదస్సు జరుగుతోంది. డొనాల్డ్ ట్రంప్ తన ప్రసంగం ఇస్తున్నారు. ఇంతలో హఠాత్తుగా ప్రసంగాన్ని మధ్యలో ఆపి అక్కడే ఉన్న పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ను పిలిచారు. నువ్వు నాతో ఆ రోజు చెప్పిన మాటలు ఇప్పుడు అందరి ముందు చెప్పు అంటూ మైక్ ఆయన చేతికిచ్చారు. ఇంకేముంది, ఆ అవకాశం దొరకడమే ఆలస్యం, షహబాజ్ షరీఫ్ పొగడ్తల వర్షం కురిపించడం మొదలుపెట్టారు. ఈరోజు చరిత్రలోనే ఒక గొప్ప రోజు. దీనికి కారణం ప్రెసిడెంట్ ట్రంప్ యొక్క అలుపెరగని కృషి. ఆయన నిజమైన శాంతిదూత అంటూ భజన స్టార్ట్ చేశారు. ఆ తర్వాత అసలు బాంబు పేల్చారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపినందుకు, ఇప్పుడు గాజాలో శాంతిని నెలకొల్పినందుకు మా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను నేను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేస్తున్నాను అని ప్రకటించారు.
I would say that Pakistan had nominated President Donald Trump for Nobel Peace Prize.
ఆయన కూడా ఇంకొకసారి చెప్పరా please.
ఈయన కూడా అండి, He is very strong man. ఈ వయసులోనే ఇలా ఉన్నారంటే ఆ వయసులో చించేసి ఉంటారన్నాను.
నిజానికి భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని తనే ఆపానని ట్రంప్ చాలాసార్లు గొప్పలు చెప్పుకున్నారు. కానీ ఆ వాదనను భారతదేశం ఎప్పుడూ ఖండించింది. అయినా సరే షహబాజ్ షరీఫ్ మాత్రం ట్రంప్ చెప్పిన అబద్ధాన్నే చిలక పలుకుల్లా అంతర్జాతీయ వేదికపై మళ్లీ వల్లించారు. ఈ మొత్తం డ్రామాలో అందరి దృష్టిని ఆకర్షించింది ఎవరో తెలుసా? వాళ్ల వెనుకే నిల్చున్న ఇటలీ ప్రధాని జార్జియా మెలోని. షరీఫ్ ఈ పొగడ్తలు పొగుడుతుంటే ఆమె ఆశ్చర్యంతో నోటిమీద చేయివేసుకుని, అమ్మో, ఈ రేంజ్ భజన నేనెక్కడా చూడలేదే అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. ఆవిడ రియాక్షన్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయింది. ఈ సంఘటనపై మీ అభిప్రాయమేంటి? అధికారం కోసం ఒక దేశ ప్రధాని ఇంతలా దిగజారిపోవచ్చా? ఈ పొలిటికల్ కామెడీ షో చూశాక మీకేమనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.